దీనికి ఉన్న గుణం ఏంటి అంటే పడ్డాక ఎన్ని రోజులు పది రోజులనే కిలో కిలోన్నర రెండు కిలోలు అవుతుంది సార్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మంగళపల్లి గ్రామంలో చొప్పదండి మండలం పాత కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. ప్రస్తుతం మనం రైతు లచ్చిరెడ్డి గారితో ఉన్నాము. వీరు ఒక ఎకరంలో వాటర్ మిలన్ కర్బూజా సాగు చేస్తున్నారు. మంగళపల్లి విశిష్టత ఏంటంటే మంగళపల్లి గ్రామంలో రబీ సీజన్లో దాదాపు ఊరు మొత్తం కూడాను వాటర్ మిలన్ సేద్యం చేస్తూ ఉంటారు. దాదాపు ఒక్కొక్క రైతు ఒక ఎకరం నుంచి రెండు ఎకరాల్లో సాగు చేస్తూ ఉంటారు. నమస్కారం లచ్చిరెడ్డి గారు.
నమస్కారం సార్.
లచ్చిరెడ్డి గారు, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కర్బూజా సాగు చేస్తున్నారు?
సార్ పది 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 సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల నుంచి. అంటే ఏ సీజన్లో సాగు చేస్తున్నారు? అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు ఖరీఫ్, రబీ అని రెండు సీజన్లు ఉంటాయి కదా.
జ- జనవరి ఫస్ట్ పెట్టుకుంటే మనకు లాభం మంచి జరుగుతుంది.
అంటే ఏ విధంగా రేట్ ఉంటుంది అంటారా?
ఆ, రేటు రేటు తగ్గుతుంది సార్.
మనకు రంజాన్ పండుగ ఉద్దేశం
ఆ, రంజాన్ పండుగ ఉంటుంది కాబట్టి రేటు తగ్గుతుంది సార్.
మనకు ఎన్ని రోజుల క్రాపు లచ్చిరెడ్డి గారు ఇది?
సార్ ఆ, డెబ్బై ఐదు డెబ్బై ఐదు రోజుల నుంచి ఎనభై రోజులు సార్.
డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు రోజులు మనకు అయిపోతుంది.
ఆ, అయిపోతుంది.
అంటే మనకు మీరు ఇది ఎంత ఎంత ఏరియాలో కర్బూజా సాగు చేస్తున్నారు?
ఒక ఎకరం సార్ ఇది.
ఒక ఎకరంలో ఎన్ని గ్రాముల విత్తనం సీడ్ తీసుకున్నారు?
ఎకరం. సార్ ఎనిమిది ఎకరం తీసుకున్నాం సార్.
ఓకే, ఎనిమిది ప్యాకెట్లు తీసుకున్నారు. ఓకే, ఇది మీరేనా? మన ఊర్లో ఇంకా మిగతా రైతులు కూడా చేస్తున్నామని విన్నాము.
ఉమ్.
వారు కూడా
ఆ, వారు కూడా పెట్టారు సార్.
దాదాపు ఎంతమంది రైతులు?
బాగా మంది పెట్టారు ఇక్కడ. ఓ, ఆ రైతులు కూడా పెడతారు.
ఓకే, ఎప్పుడు ఆ రైతులు కూడాను అంటే ఏ సీజన్ బేస్ చేసుకొని మీరు ఎక్కువ సాగు చేస్తున్నారు?
సార్ జనవరి జనవరి ప పదిహేను పది
ఓకే, అంటే సమ్మర్లో ఇది రేట్ ఉంటుందన్న ఉద్దేశంతో వర్షాకాలం కూడా ఈ వెరైటీ సాగు చేస్తుంటారా?
నా ఉద్దేశంతోనే సార్. ఆ, వర్షాకాలం పెట్టాం సార్.
వాడు వర్షాకాలం ఎలాంటివి సాగు చేస్తారు?
ఓన్లీ జనవరి జనవరి నుంచే ఈ పెట్టడం వారం సార్ సాగు.
వాటర్ మిలన్ సాగు చేస్తారు. అయితే మనకు జనవరిలో వాటర్ మిలన్ సాగు చేస్తున్నారు, సంతోషం. మరి జనవరికి ముందు మన ఖరీఫ్ అంటాం కదా, జూన్ జూలైలో జూన్ జూలైలో ఈ ఈ ప్రాంతంలో అంటే ఇప్పుడు వాటర్ మిలన్ పెట్టిన భూమిలో ఏం పెట్టారు?
ఉమ్, ఉమ్. సార్ మక్క పెడతాం సార్, మొక్కజొన్న పెడతాం.
మొక్క పెడతారు. ఓకే, అంటే మీరు ఎలాంటి పంటలు ఎక్కువగా సాగు చేస్తుంటారు?
ఆ, పత్తి, మొక్కజొన్న.
ఓకే, అంటే మనకు వర్షాకాలంలో మొక్కజొన్న అయిపోయిన తర్వాత దాని అడుగులో వాటర్ మిలన్ పెట్టారు.
దాని అడుగులో ఇది పెడతాం, వాటర్ మెలన్
ఓకే, మీరు ఎనిమిది ప్యాకెట్లు తీసుకున్నారు.
పెడతాం.
ఏం ఏ రకం అండి?
Super sweet dry seed.
Okay, ఎలా అనిపిస్తుందండి వెరైటీ మీకు?
Sir excellent ఉంది సార్, వస్తుంది, మంచిగా ఉంది.
ఓకే, ఇంతకుముందు పెట్టే రకాల కన్నా
ఇంతకుముందు పెట్టే రకాల కంటే ఇది బాగుంది సార్.
ఓకే, అంటే ఏ విధంగా బాగుందంటున్నారు లచ్చిరెడ్డి గారు?
సార్ కాయ సైజు మంచిగా వచ్చింది, పోతే పొడుగు వస్తుంది. క్యాప్ క్యాపిల్ అంటే ఇది పొడుగు వస్తుంది సార్ కాయ.
ఓకే
మంచిగా ఉంది, సైజు కూడా మంచిగా వచ్చింది. కొనేవాళ్ళు మంచి ఎక్సలెంట్, వాళ్ళు మంచిగా ఉన్నదని కొంటారు సార్.
ఓకే, ధర పడే అవకాశం ఉంటుంది.
ధర పడే అవకాశం ఉంది.
ఓకే, మళ్ళీ తర్వాత తెగులు అనే విధంగా తట్టుకుందండి మాకు?
తెగులు తెగుల్లో కట్టుకుంటారు సార్.
ఓకే, తెగుళ్ళు అయితే దాదాపు కనబడట్లేదు, నిజానికి తెగుళ్ళు కనబడట్లేదు.
లేదు
ఓకే, దోమ ఎలా ఎలా అంటే మీరు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు?
సార్, ఇప్పటికే ఒక ఆరు అట్లా ఏడు అట్లా చేసింది సార్.
ఓకే, తెగుళ్ళని తట్టుకుంది, దోమ కదా, ఎలా తీయదనం ఎలా ఉంది?
సార్ సీటు బాగుంది సార్, బూజు మంచిగా ఉంది సార్, లోపల గుజ్జు బాగుంది, తెగులు తట్టుకుంది, మంచిగా కాయ సైజు కూడా మంచిగా వచ్చింది సార్.
గుజ్జు బాగుంది అంటారు, ఇది తెగుళ్ళను తట్టుకుంది. ఓకే
వేరే బాగు అవి పెట్టిండ్రు కొంచెం చాలా మంది కొద్దిగా.
ఓకే.
సార్.
ఓకే.
ఇది ఇది బాగుంది.
ఓకే.
సీడ్ బాగుంది ఇది. నెక్స్ట్ ఇయర్ బాగా మంది పెడతారు సార్ ఇది.
ఓకే.
బాగా మంది పెడతారు సార్. ఇప్పుడు మా బామ్మది పెట్టిండు ఇప్పుడు ఎకరం.
ఓకే.
ఆ ఎకరంలో ఇప్పుడు చాలా మంది అది చూసారు అనుకో, ఖచ్చితంగా ఇది ఇదే పెడతారు.
ఓకే. ఆయన అంటే మీరు ఈ నీటి పారుదల పద్ధతిలోనే
ఇది నాది ఇంకా సార్ ఇది నీళ్లు కట్టడం అయితే డ్రిప్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది సార్.
ఓకే,
ఇది డ్రిప్ మల్సింగ్ అయితే ఇంకా బాగుంటుంది.
డ్రిప్ వేసి మల్చింగ్ అయితే ఇంకా బాగుంది. మీరు ఈ నీటి పారుదలలో చేస్తున్నారు కదా, నీటి పారకంలో చేస్తున్నారు కదా, ఎన్ని రోజులకు ఒకసారి నీరు తడిస్తున్నారు?
సార్ వారానికి రెండు సార్లు సార్.
వారానికి రెండు తరలిస్తున్నారు. ఓకే. మనకు విత్తనం పెట్టుకున్న తర్వాత, విత్తనం పెట్టినాక ఒకసారి, అంటే ఇప్పుడు మీరు విత్తనం పెట్టిన తర్వాత ఏదైనా గడ్డి మొలవకుండా మందు కొడుతున్నారా?
ఏం లేదు, కలిసినాం సార్.
ఓకే.
తోట
చాలా మంది రైతులు వాటర్ మిలన్ సీడ్ పెట్టి గడ్డి మందు స్టాంప్ ఎక్స్ట్రా లాంటివి, బెండామిథిల్ లాంటివి పిచికారీ చేస్తున్నారు.
అది కొట్టలే కొట్టలేదు సార్.
ఓకే. అంటే అలా కొట్టొచ్చా అండి?
కొట్టచ్చు సార్.
అంటే వాటర్ మిలన్ ఓకే.
అంత చెట్టు ఖరాబ్ అవుతుంది, చెట్టు ఖరాబ్ అవుతుంది కాబట్టి గడ్డి మందులు మేము కొట్టం.
రైతులకు ఒక విలువైన సూచనలు ఇస్తున్నారు. ఎవరైతే నీటి పారుదల పద్ధతిలో సాగు చేస్తున్నారో వాటర్ మిలన్, వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా విత్తనం పెట్టిన తర్వాత గడ్డి మందు కొట్టకూడదని వారి అనుభవపూర్వకంగా చెప్తున్నారు. ఇరవై ఎనిమిది రోజులప్పటికీ ఇది పూతంతా రావడం జరుగుతుంది. అలాంటి టైంలో కనుక విష రసాయనాలు పిచికారీ చేస్తే పురుగుతో పాటు తేనెటీగలు కూడా చనిపోయి పాలినేషన్ జరగదని వారు చెప్పడం జరిగింది. సో ఇరవై ఎనిమిది నుంచి వాటర్ మిలన్ సాగు చేస్తున్న రైతులు ఇరవై ఎనిమిది రోజుల నుంచి మొలక తర్వాత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు రోజుల వరకు ఎలాంటి విష రసాయనాలు తోటపైన పిచికారీ చేయకూడదు. ఎన్విరాన్మెంటల్ బేస్డ్ మాలిక్యూల్స్ మాత్రమే పిచికారీ చేయాలని వారు చెప్పడం జరిగింది.
Maybach music.
Can anybody out there hear me? Hear me?